నిద్ర లేచినప్పటి నుండి నైనిక చాలా డల్గా ఉంటుంది. తనలో తను కుమిలిపోతూ కనిపిస్తుంది. ఆఖరికి ఏడుస్తూ ఎవరు హౌస్మేట్స్ చూడకూడదు అని తన కన్నీళ్ళని తుడుచుకుంటూ ఉంటుంది. అయితే హౌస్మేట్స్ ఇప్పటికే తన దగ్గరికి వచ్చి ఏమైంది డల్గా ఉంటున్నావు నైనిక అంటూ అడుగుతూనే ఉన్నారు. కానీ నాకేమీ బాగానే ఉంది, నేను బాగానే ఉన్నానంటూ చెప్పుకుంటూ వచ్చింది. కానీ హౌస్లో తనకంటూ ఒకరున్నారు అంటే అది నిఖిల్ అంటే చెప్పుకుంటూ వచ్చేసిన నైనిక ఇక కిచెన్లో అలా విష్ణుప్రియ దగ్గర టీ పెడుతూ డల్గా ఉండడం గమనించాడు. అయితే తను కూడా తన పనుల్ని కిచెన్లో చేసుకొని ఇక నైనికతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నీకేమైంది, ఎందుకు అలా డల్గా ఉన్నావని అడుగుతాడు. ఇక తనైతే ఏమీ చెప్పదు. ఇకపోతే నైనిక ఇప్పటికే సీతతో చెప్పుకుంటూ వచ్చింది, మా అమ్మ నా కోసం ఎన్నో స్ట్రగల్స్ని ఫేస్ చేసింది, నేను పడ్డ ప్రతి కష్టానికి మా అమ్మ అనుభవించిందని చెప్పచ్చు. అయితే ఇప్పుడు నేను హౌస్లో ఉన్నాను కదా, నాకు కావాల్సిన వాటన్నిటి కోసం మా అమ్మ బయట పాపం ఎంత కష్టపడుతుందో ఏంటో, అమ్మకి బయటికి వెళ్ళాక ఒక బయటికి ట్రిప్ అయితే తీసుకొని వెళ్ళిపోవాలి త్రీ ఫోర్ డేస్ కోసం అంటూ ఉంటుంది. అలానే నిఖిల్తో కూడా తన బాధని తన ఎక్స్ కోసం షేర్ చేసుకుంటూ ఉంటుంది. నైనిక సాయి అంటే ఎవరైనా ఇట్టే గుర్తుపట్టేస్తారు కదా, తనని తలుచుకుంటూ అయితే బాధపడుతూ కనిపిస్తుంది.